Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులందరికీ కూడా దసరా కానుకగా ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేలు మరియు రెండు వేలు మొత్తం కూడా మనకు ఎనిమిది వేల రూపాయలను ప్రభుత్వం అందజేయబోతోంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం డేట్ కూడా ఫిక్స్ చేసింది. మరి ఈ దసరా కానుకగా ప్రతి రైతు ఖాతాకు కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం cm revanth reddy గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా అప్డేటెడ్గా ఉండి తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం మీకు కల్పించడం జరిగింది. తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క పథకాల ద్వారా మీరు పైసలు అయితే పొందేటువంటి అవకాశం అయితే ఉంది. మరి గతంలో కూడా తెలంగాణ ప్రభుత్వం రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలను కూడా ఇచ్చి రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవయో విడత పైసలను కూడా రెండు వేల రూపాయలను అందించి ఆగస్టు నెలలో తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతన్నలకు మేలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ దసరా కానుకగా ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా పైసలు అయితే ఇవ్వబోతున్నట్లు పంట పెట్టుబడి సాయం కింద తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు, ఏ పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందొచ్చు, ఎవరు లబ్ధి పొందరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను నేను, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. చాలా వీడియోస్లో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి మరో లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి నాలాంటి వారికి సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి నేను ఎంతో రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి సహాయం చేయండి. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు మీకు అక్కడ షేర్ బటన్ పైన నొక్కిన వెంటనే వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును కనుక మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ దసరా కానుకగా ప్రతి రైతు ఖాతాకు కూడా, అంటే ఒక ఎకరం కలిగిన రైతుకి ఎనిమిది వేల రూపాయల వరకు కూడా జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతులంతా కూడా ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా ద్వారా తెలంగాణ ప్రభుత్వం అందించినటువంటి ఎకరానికి ఆరు వేల రూపాయల పైసలు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు అంటే గతంలో కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ ఇరవై విడత పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి అప్పట్లో కూడా ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మనకి ఇక్కడ జమ చేయడం జరిగిందనమాట. ఈ విధంగా జమ చేయడంతో ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ దసరా కానుకగా, దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు జమ చేయడానికి సిద్ధమైంది. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పుడు పైసలు విడుదల చేస్తారా అని. గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా కూడా చాలామందికి జమ కాలేదని, మరి ఆ పైసలు జమ కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా మరిన్ని పథకాల ద్వారా కూడా పంట పెట్టుబడి సాయాన్ని అందించి రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ప్రతి రైతుకు కూడా ఊరట కలిగించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొస్తూ ముఖ్యంగా ఈ దసరా తర్వాత ప్రతి రైతు ఖాతాకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా గురించి మాట్లాడదాం. ఎవరైతే రైతులు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. ముఖ్యంగా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను ఇస్తుంది తెల కేంద్ర ప్రభుత్వం. ప్రతి రైతుకు కూడా ఈ సాయం అందుతుంది. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే దసరా తర్వాత పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వం చెప్పింది రైతన్నులందరికీ కూడా. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఎవరైనా సరే ఇంకా ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే మీ ఏఈఓ గారి దగ్గర కానీ లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, ration card, bank account ఇవి తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీకు అంటే దరఖాస్తు చేసుకుంటే మీకు పైసలు అయితే ప్రతి సంవత్సరము కూడా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే తీసుకోండి. మరి ఇరవై ఒకటో విడత పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత పైసలను ఖచ్చితంగా తీసుకుని మీరు లబ్ధి పొందొచ్చు. దసరా తర్వాత మీకు పైసలు అయితే ఇవ్వబోతుంది. ఆలోపు మీరు కనుక ఈ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా, మీకు ఈ పైసలు వస్తాయా రావా అని చెప్పి తెలుసుకోవాలి అంటే నేరుగా మీ ఫోన్లోనే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి ఆ విధంగా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు వస్తాయా రావా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుని, రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది పిఎం కిసాన్ పైసలు కూడా మీకు వస్తాయి ఆరు వేల రూపాయలు సంవత్సరానికి. అలాగే సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన వారికి యాసంగి మరియు వానాకాలం సీజన్లకు కలుపుకుని పన్నెండు వేల రూపాయలు వస్తాయి. ఒక్కొక్క రైతుకు కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తెలియజేసే కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి. మీకు పైసలు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాని ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి రైతు భరోసా గతంలో కూడా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే అవసరమయ్యాయి. మరి ఇదే ఈ విడతలో కూడా మనకు ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొత్త రైతులు ఎవరైనా కొత్త రైతులు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ ఆ రైతులు పెరుగుతారు. కాబట్టి ఇక్కడ ఆ రైతులకు కూడా మనం మేలు చేయాలి అంటే ఇక్కడ మళ్ళీ కూడా పైసలు అనేది పెరుగుతాయన్నమాట. గతంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది రైతు భరోసా కింద. మరి ఈసారి పైసలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి అనుగుణంగానే ఇక్కడ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేసి ఈ దీపావళి తర్వాత మనకు పైసలు అయితే ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా అన్ని ఆరు వేల రూపాయలను అయితే పంపిణీ చేయబోతోంది రైతు భరోసా ద్వారా. మరి ప్రస్తుతానికి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత పైసలను పద్దెనిమిదో తారీఖునైతే విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున. దాని తర్వాత ఈ యొక్క పథకం ద్వారా మనకు పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పైసలు పొందాలి అంటే నేను గతంలో చెప్పేది ఒకటి, ఇప్పుడు చెప్పేది కూడా ఒకటే. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పైసలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు పైసలు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు పైసలు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం రైతులకు దసరా కానుక మరియు దీపావళి కానుకగా ఈ పైసలను అయితే జమ చేయబోతోంది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.